గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి పునఃప్రారంభమయ్యింది. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ముఖాముఖికి హాజరై ప్రజల నుండి వచ్చిన వినతి పత్రాలు తీసుకున్నారు. గతంలో జరిగిన ముఖాముఖి కొన్ని అనివార్య కారణాల రీత్యా వాయిదా పడింది. అయితే పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టాక మంత్రులతో ముఖాముఖి ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రజావాణి ఏర్పాటు చేయబడింది. ఈ ప్రజావాణి ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ప్రజాభవన్ నిర్వహిస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా సమస్యల కోసం వచ్చిన బాధితుల కోసం ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. కాగా రేవంత్ రెడ్డి సర్కార్ ఒకవైపు ప్రజాభవన్లో ప్రజావాణి, మరోవైపు గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి నిర్వహిస్తుంది. ఇక ప్రజావాణి అంశంపై నల్గొండ నుండి మా ప్రతినిధి వెంకట్రెడ్డి అందిస్తారు. వెంకట్రెడ్డి, చెప్పండి.
ప్రభుత్వం ప్రత్యేకంగా ఇక ప్రజల సమస్యల్ని నేరుగా వినాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ప్రజావాణి కార్యక్రమం ఇప్పటి వరకు ఈ 16 నెలల కాలంలో మొత్తం 117 సార్లు హైదరాబాద్ నుంచి అయితే చేపట్టారు. చెన్నారెడ్డి ప్రణాళిక సంఘం చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తికి ప్రస్తుతం అయితే దీని బాధ్యతలు అప్పచెప్పడమే కాకుండా వాణి అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ని కూడా నోడల్ అధికారిగా నియమించినటువంటి ప్రజావాణి కార్యక్రమం ఇటు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ తో పాటు జిల్లాలో కూడా కొనసాగుతూ వస్తుంది. 16 నెలల నుంచి ఇక మంగళవారం శుక్రవారాల్లో మాత్రం హైదరాబాద్ లో కొనసాగుతుండగా ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాలో మాత్రం ఇటు జిల్లా కలెక్టర్లతో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజా దర్బార్తో పాటు ఇక స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టరేట్ లోని ఉదయాదిత్య భవన్లలో కూడా ఈ కార్యక్రమం కొనసాగిస్తూ వస్తున్నారు. జిల్లా నలుమూలల నుంచి ఇప్పటి వరకు ప్రతి సోమవారం ఏర్పాటు చేసినటువంటి ప్రజావాణి కార్యక్రమానికి నల్గొండ జిల్లాలో, అదేవిధంగా ఇటు హైదరాబాద్ ప్రగతి భవన్ తో పాటు అదే ప్రజాభవన్ తో పాటు గాంధీ భవన్ లో కూడా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకు ఇప్పటి వరకు 55,000కు పైగా ప్రజల నుంచి వినతులు వచ్చిన నేపథ్యం ఉంది. మరొక వైపు వీటిలో 68% అంటే దాదాపు 37,000 అప్లికేషన్లని ఇప్పటి వరకు అధికారులు పరిష్కారం అయినట్టుగా కూడా చెప్తున్నారు. మరొక వైపు నల్గొండ జిల్లాకు సంబంధించి దాదాపు 15,000కు పైగా పెండింగ్ లో ఉన్నట్టుగా కూడా ఇటు అధికారులు అయితే ధృవీకరిస్తున్న పరిస్థితి ఉంది. దీంతో ప్రజలకు నేరుగా ఇటు జిల్లా కలెక్టర్లతో కానీ, మంత్రులతో కానీ, ఇటు ముఖ్యమంత్రి కార్యాలయంలో కానీ ఇచ్చి తమ సమస్యలని పరిష్కరించుకునే దిశగా అయితే ప్రభుత్వం వెసులుబాటు కల్పించిందని చెప్పొచ్చు. దీని ద్వారా మొత్తంగా ఇక ఆ జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి జిల్లా కలెక్టరేట్లు కూడా వెంటనే ఒక పరిష్కార దిశగా వచ్చినటువంటి ఏదైనా సరే కంప్లైంట్ కి ఒక యూనిక్ ఐడెంటిటీ నెంబర్ ఇవ్వడమే కాకుండా ఆన్లైన్ లో ఆ నెంబర్ ద్వారా ఆ పరిష్కార దిశ ఏడాకా ఎక్కడి వరకు వచ్చింది అనే విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే లబ్ధిదారులు అదేవిధంగా అర్జీదారులు ఉంటారో వారే పరిష్కారం చూసుకునే విధంగా కూడా ఏర్పాటు అయితే చేశారు. ఇక ఇటు నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో మొత్తంగా భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా కూడా జిల్లా కలెక్టరేట్ ప్రజావాణి కార్యక్రమాల్లో వస్తున్నట్టుగా కూడా ఇటు గుర్తించారు. మరొక వైపు ఇటు వైద్యానికి సంబంధించి అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు నల్గొండ జిల్లాలో ఎక్కువగా వచ్చినట్టుగా కూడా గుర్తించి వెంటనే అక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారుల ద్వారా పరిష్కార దిశగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదట్లో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో అప్పటి కలెక్టర్ నారాయణ రెడ్డి ప్రత్యేకంగా చొరవ చూపడమే కాకుండా ఇటు మండలాలలో కూడా స్ట్రెంగ్తన్ చేసే దిశగా మండల స్థాయిలో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎంఐపిఓతో పాటు ఇక ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా అక్కడ మొదటగా మండల స్థాయిలోనే ఈ సమస్యలను పరిష్కరించే దిశగా కూడా స్ట్రెంగ్తన్ అయితే చేశారు. అక్కడ పరిష్కారం కాని సమస్యలను 15 రోజుల తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్లు ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తో పాటు ఇటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేకంగా కార్యాలయంలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రజావాణి కార్యక్రమాల్లో అప్లికేషన్లు అయితే స్వీకరిస్తూ వచ్చారు. ఇప్పటి వరకు నల్గొండ జిల్లాలో దాదాపు 30,000కు పైగా అప్లికేషన్లు అయితే పరిష్కారమైనట్టుగా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఇంకా కొనసాగుతున్నటువంటి ప్రజావాణి కార్యక్రమంతో అయితే ప్రజలంతా కొంతమేర తమ సమస్యలు నేరుగా ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వంలోని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే దిశగా అయితే చర్యలు చేపట్టడానికి ఉపయోగపడుతుందని చెప్పొచ్చు.
ఓకే, గతంలో అయితే నిలిపివేయడం జరిగింది కదా ఈ కార్యక్రమం. ఇప్పుడు ప్రజలు, నల్గొండ ప్రజలు ఎలా భావిస్తున్నారు? వారి సమస్యలు తీరుతాయని అనుకుంటున్నారండి?
ప్రభుత్వానికి ఇంపార్టెంట్ కార్యక్రమం ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా సోమవారాలు వాయిదా వేస్తూ వస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఇప్పటి వరకు కొన్నిసార్లు ప్రజల నుంచి కొంతమేర నెగిటివ్ ఫీల్ వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు మాత్రం ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ప్రజావాణి కార్యక్రమంతో కొంతమేర ఉపశమనం పొందినట్టుగా తమ సమస్యలను నేరుగా జిల్లా కలెక్టర్ దృష్టికి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి తీసుకెళ్తున్నట్టుగా కూడా వారైతే ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కొంతమేర మాత్రం పరిష్కారం కాని సమస్యలన్నిటి కూడా 3 నుంచి 4 నెలల లోపు వాటిని ఖచ్చితంగా బేరీజు వేసి జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి నేరుగా జిల్లాలో ఉన్నటువంటి అధికారులతో సంప్రదింపులు జరిపిన తర్వాత కోర్టు పరిధిలో ఉన్న అంశాలు కావచ్చు, ఇక పరిష్కారం కానటువంటి దీర్ఘకాలిక సమస్యలన్నింటిపై దృష్టి సారించి ఖచ్చితంగా ప్రజలకు మేలు జరిగే విధంగా చేస్తామని ప్రభుత్వం ఓవైపు చెప్తుంది. ప్రభుత్వంలో ఉన్న అధికారులు దీనిపై దృష్టి సారించారు. ప్రజలు కూడా ఇక ప్రజావాణి కార్యక్రమానికి అపూర్వ స్పందన లభిస్తుండటంతో కొంతమేర హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. జిల్లా హెడ్ క్వార్టర్లో అయితే ప్రస్తుతం ఇది ఉపయోగకరంగా ఉందని అయితే చెప్పొచ్చు.
Thank you Venkatareddy. Right, ఇక దీనిపై మరింత అప్డేట్ గాంధీ భవన్ నుండి మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి.
గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం జరుగుతుందని చెప్పొచ్చు. అదే ప్రధానంగా ఈరోజు అంటే ఈ ముఖాముఖి కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ముఖాముఖి మంత్రులతో కూడా జరిగిందని చెప్పొచ్చు. ఈ ముఖాముఖిలో 75 ఫిర్యాదులు వచ్చాయి. ప్రధానంగా భూ పంచాయతీలు, సీనియర్ సిటిజన్ ఇష్యూస్ కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, పార్టీ పదవులు తదితర సమస్యలకు సంబంధించిన ఆ వినతి పత్రాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో పొన్నం ప్రభాకర్ వాటిని స్వీకరించి పరిష్కరించే దిశ కూడా కృషి చేస్తామంటూ కూడా వారికి హామీ ఇచ్చారు. ప్రధానంగా అంటే ఇక్కడ ముఖాముఖి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టాక ఈ ముఖాముఖి కార్యక్రమం జరుగుతుందని చెప్పొచ్చు. ఈ ముఖాముఖి కార్యక్రమం మంత్రులతో ముఖాముఖి అంటే ప్రతి అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక ప్రతి బుధవారం, ప్రతి శుక్రవారం రోజు ఈ ముఖాముఖి కార్యక్రమం జరిగే విధంగా కూడా రూపొందించారు. ఆ క్రమంలో కూడా గతంలో కూడా ముఖాముఖి కార్యక్రమానికి మంత్రులు బుధవారం ఒక మంత్రి, శుక్రవారం ఒక మంత్రి హాజరయ్యి ఏదైతే ప్రజలు అదేవిధంగా పార్టీ కార్యకర్తలకు సంబంధించిన సమస్యల కోసం వచ్చిన వారి ఫిర్యాదులు తీసుకొని వారి సమస్యలకు స్పాట్లోనే కొన్ని పరిష్కరించడంతో పాటు పెండింగ్లో ఉన్న సమస్యలకు సంబంధించి పరిష్కరించే విధంగా సంబంధిత అధికారులతో మాట్లాడడం కానీ సంబంధిత శాఖలకు సంబంధించిన అధికారులతో మాట్లాడి పరిష్కరించేందుకు కూడా కృషి చేశారని చెప్పొచ్చు. అదే దీనికి సంబంధించి ఇందిరాభవన్లో ప్రత్యేకంగా ఒక సెల్ ఏర్పాటు చేసి వాటికి సంబంధించి మానిటరింగ్ చేయడం, దాంతోపాటు వాటికి ఎప్పటికప్పుడు ఆ ఫిర్యాదులను తీసుకోవడం కూడా జరిగింది. సో కొన్ని కారణాలు అంటే ఏదైతే తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి ఏదైతే కులగణన కావచ్చు, అదేవిధంగా ఇతర కారణాల వల్ల ఈ మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం వాయిదా పడింది. ఈ నేపథ్యంలో కూడా మళ్ళీ ఈ రోజు నుండి ముఖాముఖి కార్యక్రమాన్ని ప్రారంభించారని చెప్పొచ్చు. సో ప్రధానంగా అంటే ఇక్కడ మా పిసిసి అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టాక ముఖాముఖి కార్యక్రమాన్ని రూపొందిస్తే, అక్కడ ఏదైతే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజాభవన్ అంటే ఏదైతే ప్రగతి భవన్గా ఉన్నటువంటి ప్రగతి భవన్ పేరు మీద ఉన్న గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజాభవన్గా మార్చి, అంటే జ్యోతిరావు పూలే భవన్గా మార్చి అక్కడ ఈ ఫిర్యాదుల కార్యక్రమం, ఈ ఏదైతే ప్రజలు వచ్చి అక్కడ సమస్యలు చెప్పుకోవడానికి కూడా ప్రత్యేకంగా సెల్ ఏర్పాటు చేసి అక్కడ ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా అక్కడ ప్రత్యేకంగా ఒక ఐఏఎస్ స్థాయి అధికారిని అక్కడ పెట్టి ఈ ప్రజల నుండి వచ్చినటువంటి ఏదైతే ఫిర్యాదులు ఉన్నాయో, ఈ సమస్యలు ఉన్నాయో వాటికి సంబంధించిన ఒక సెల్లు ఏర్పాటు చేసి అక్కడ సెల్ ద్వారా సంబంధిత శాఖలకి ఆ ఫిర్యాదులు పంపించి వాటిని పరిష్కరించేందుకు కూడా కృషి చేశారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో కూడా ఇటు ప్రజాభవన్లో, ఇటు ప్రజావాణి, ఇక్కడ గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం. మంత్రులతో ముఖాముఖి కార్యక్రమానికి ప్రత్యేకంగా రూపొందించిన కారణం ఏంటంటే, ప్రజాభవన్లోనేమో తెలంగాణ వ్యాప్తంగా వస్తున్నటువంటి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజాభవన్లో ఈ ప్రజావాణి కార్యక్రమం ప్రారంభిస్తే, గాంధీ భవన్లో అంటే మంత్రులు, అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడ్డాక మంత్రులకు, ఇటు ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు గాంధీ భవన్ గ్యాప్ ఏర్పడింది. సో ఈ గ్యాప్ను పూడ్చడానికే కూడా గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో కూడా గ్యాప్ తగ్గించడం కోసం ఏర్పాటు చేసినట్ట ఈ ముఖాముఖి కార్యక్రమానికి ఇటు కార్యకర్తల కోసం, అదేవిధంగా ప్రజల కోసం రెండు విధాలుగా ఉపయోగపడే విధంగా కూడా ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అక్కడ వచ్చినటువంటి ప్రజలు కావచ్చు, కార్యకర్తల సమస్యలు, కార్యకర్తలు అయితే వారు మొదటి నుండి పార్టీలో కష్టపడి పనిచేసిన తమకు పదవులు కావాలంటూ కూడా కొంతమంది కార్యకర్తలు ఫిర్యాదులు ఇచ్చిన పరిస్థితి. మరి కొంతమంది ఏమో గత ప్రభుత్వంలో మమ్మల్ని వేధించి కేసులు పెట్టారు, అదేవిధంగా ఈ కేసుల నుండి మమ్మల్ని బయటపడే విధంగా కూడా కృషి చేయాలంటూ కూడా మరికొంతమంది కార్యకర్తలు ఈ విధంగా రకరకాలుగా ఫిర్యాదులు చేసుకోవడం, వాటి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలంటూ కూడా వినతులు ఇచ్చిన పరిస్థితి. సో ఈ క్రమంలో కూడా ఇటు అన్ని డిపార్ట్మెంట్లు, కొంతమంది ఇందిరమ్మ ఇండ్ల కోసం, ఇందిరమ్మ ఇండ్లకు అంటే ఇందిరమ్మ రాజ్యం అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తామని కూడా హామీ ఇచ్చిన నేపథ్యంలో తమకు ఇల్లు లేదు, జాగలేదు, తమకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలంటూ కూడా ఆ ఫిర్యాదుల్లో పేర్కొన్న పరిస్థితి. మరొక వైపు ఇతర సమస్యలు, ఈ భూ సమస్యలు కావచ్చు, ఏదైతే ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ధరణి పేరుతో కూడా వచ్చినటువంటి రైతుల చిక్కులకు సంబంధించి, ఇబ్బందులకు సంబంధించి పరిష్కరించాలి, పాస్బుక్ల్లో మా పేర్లు తొలగించబడ్డాయి, తమకు న్యాయం చేసి మా భూములు మాకు దక్కే విధంగా కృషి చేయాలంటూ కూడా మరికొంతమంది ఈ విధంగా రకరకాలుగా వచ్చినటువంటి ఫిర్యాదులను ఆ సంబంధిత శాఖలకు పంపించడం, దీనికి సంబంధించి పరిష్కరించే విధంగా కూడా కృషి చేస్తారని చెప్పొచ్చు. ఈ క్రమంలో కూడా గాంధీభవన్లో ముఖాముఖి కార్యక్రమం, అదేవిధంగా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమాన్ని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తుందని చెప్పొచ్చు. సో ఇది ఒక వ్యక్తి అయితే తాజాగా బీజేపీలో కూడా ఏ భరోసా పేరుతో కూడా ఒక కార్యక్రమం రూపొందిస్తుంది. అంటే ఈ కాంగ్రెస్కు ధీటుగా కూడా బీజేపీ కార్యాలయంలో కూడా భరోసా అనే ఒక కార్యక్రమం బీజేపీ చేపట్టింది. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి అక్కడ కూడా ఒక సెల్ ఏర్పాటు చేసి ప్రజల నుండి వచ్చేటువంటి ఫిర్యాదులను కూడా తీసుకునే విధంగా కూడా రూపకల్పన చేశారు. అక్కడ కూడా రోజొక ప్రజాప్రతినిధి అందుబాటులో విధంగా కూడా ఉండే విధంగా కూడా అక్కడ ప్లాన్ చేసింది. సో అక్కడ బీజేపీలో భరోసా కావచ్చు, ఇక్కడ గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి కావచ్చు, అదేవిధంగా ప్రజావాణి కార్యక్రమం ఇటు జ్యోతిరావు పూలేలో. సో ఈ రకంగా కూడా పోటా పోటీన నిర్వహిస్తున్నారు. ఏదైనా సరే మొత్తానికి ప్రజల సమస్యలు తెలుసుకోవడం, ప్రజల సమస్యలు తీర్చే విధంగా, పార్టీ కార్యకర్తల సమస్యలు తీర్చే విధంగా కూడా ప్రభుత్వం ఇటు కాంగ్రెస్ కూడా కృషి చేస్తుందని చెప్పొచ్చు. ఈ క్రమంలో కూడా ఇప్పటికే అంటే గతంలో కూడా ఒక 11 మంది మంత్రులు ఈ ముఖాముఖి కార్యక్రమానికి వచ్చారు. తాజాగా మళ్ళీ పొన్నం ప్రభాకర్ నుండి కూడా పునఃప్రారంభమైంది అని చెప్పాలి. ఈ నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున గాంధీ భవన్కి ఏదైతే బాధితులు వచ్చి తమ సమస్యలు చెప్పుకోవడానికి వినతి పత్రాలు అయితే ఇస్తున్నారు అని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పేదలకు న్యాయం చేయడం కోసం, రైతుల కోసం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా న్యాయం చేస్తామంటూ కూడా చెప్తున్న నేపథ్యంలో కూడా ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని చేపడతారని చెప్పొచ్చు.
Okay, right, thank you అండి. గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి పునఃప్రారంభమయ్యింది. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ముఖాముఖికి హాజరై ప్రజల నుండి వచ్చిన వినతి పత్రాలు తీసుకున్నారు. గతంలో జరిగిన ముఖాముఖి కొన్ని అనివార్య కారణాల రీత్యా వాయిదా పడింది. అయితే పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టాక మంత్రులతో ముఖాముఖి ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రజావాణి ఏర్పాటు చేయబడింది. ఈ ప్రజావాణి ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ప్రజాభవన్లో నిర్వహిస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా బాధితుల కోసం ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. కాగా రేవంత్ రెడ్డి సర్కార్ ఒకవైపు ప్రజాభవన్లో ప్రజావాణి, మరోవైపు గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి నిర్వహిస్తుంది.
కొరకు దాదాపు కోటి కోటి వరకు కూడా అప్లికేషన్లు వచ్చిన నేపథ్యం, దాంతోపాటు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి, రాజీవ్ యువ వికాస్కి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అప్లికేషన్లు వస్తూ ఉన్నవి. ఏ ప్రజావాణి నిర్వహించినా, ఎక్కడ అయితే మంత్రులు పాల్గొన్నా, ఇటు జిల్లా కార్యాలయాల్లో నిర్వహించినా, అటు కలెక్టరేట్, ఇటు మండల కార్యాలయాల్లో నిర్వహించినప్పటికీ కూడా ఏదైతే వేలాదిగా ఇటు అప్లికేషన్లు వస్తున్నటువంటి నేపథ్యంలో ఏ ఒక్క అప్లికేషన్ కూడా ఇటు పరిష్కరించలేకపోతున్నారంటూ కూడా ప్రజలు ఆ తీవ్రమైన నిరాశ వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఎక్కడ చూసుకున్నా కూడా ఉంది. అంటే గాంధీ భవన్లో ఇటు మంత్రులతో ముఖాముఖికి వెళ్ళినప్పుడు తమ సమస్యలను విన్నవించుకున్నా కానీ ప్రజలకు ఎటువంటి ఫలితం దక్కకపోవడం, దాంతోపాటు ఇటు కలెక్టరేట్ కార్యాలయాల్లో అయినా అటు మండల పరిషత్ కార్యాలయాల్లో ఇటు అంతకుముందు ఇటు ఏదైతే 6 గ్యారంటీలకు సంబంధించి కూడా అనేక హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రజావాణిలో సైతం దానికి సంబంధించినటువంటి పెండింగ్ ఆ సమస్యలు ఏవైనా పరిష్కరిస్తారా, అటు ఆ ధరణికి సంబంధించినటువంటి సమస్యలపైన అనేకం ఈ ప్రజావాణిలో అప్లికేషన్లు వస్తున్నటువంటి అదే భూ సమస్యలకు ఆ భూ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి భూ సమస్యలన్నిటిపైన కూడా ప్రజలు అనేక అప్లికేషన్లు పెడుతున్నటువంటి సందర్భం. అటు ఏదైతే ధరణిని రద్దు చేసిన నేపథ్యంలో భూభారతి అనే ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చినా కూడా అది పూర్తి స్థాయిలో అమలు రాక ఇటు ప్రజలు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. దాంతోపాటు భూ సమస్యలు ఉన్నటువంటి వారు ఏదైతే ఆ భూభారతి, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ఆ పేద వర్గాల ప్రజలు ఎవరైతే ఇల్లు లేని పేద వర్గాల ప్రజలకు ఇందిరమ్మ ఏదైతే ఇల్లు అందిస్తామంటూ కూడా ఇటు ఆ ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం కూడా అనేకమైనటువంటి అప్లికేషన్లు పెట్టుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. అంటే ఆ ఒక్కటి కూడా ఇటు పారదర్శకంగా అప్లికేషన్లు వాటిని చూడడం లేదు, ఆ పారదర్శకంగా వాటి యొక్క కేటాయింపు జరగడం లేదంటూ కూడా ఇటు ప్రజల నుంచి కూడా తీవ్రమైనటువంటి నిరాశ వస్తూ ఉన్నారు. ఇటు దాంతోపాటు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉన్న నేపథ్యంలో ప్రజావాణి గతంలో కొన్ని కారణాల వల్ల ఇటు ప్రజావాణికి సంబంధించినటువంటి అటు ప్రజావాణితో పాటు ఏదైతే మంత్రులతో ముఖాముఖి అన్నటువంటి కార్యక్రమాలను కొంతమేరకు రద్దు చేసినటువంటి నేపథ్యంలో మళ్ళీ తిరిగి పునఃప్రారంభించినా కానీ ఇక్కడ అంటే వస్తున్నటువంటి అప్లికేషన్లకు పరిష్కారం దొరికితేనే అంటే ప్రజల నుంచి కూడా ఇటు ఆ ప్రభుత్వానికి సంబంధించినంత వరకు అంటే ప్రజలకు సమస్యలు తీరినప్పుడే కూడా ప్రజల నుంచి కూడా ప్రభుత్వం పైన అయితే విమర్శలు కాకుండా ఇటు అభినందనలు వచ్చేటువంటి సూచన కనబడుతుంది. కాబట్టి ఇవన్నింటిని కూడా ఇటు పారదర్శకంగా నిర్వర్తించే ఏదైతే అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో పెండింగ్ అప్లికేషన్లు కానీ, గతంలో ఇచ్చినటువంటి ప్రజావాణిలో ఇచ్చినటువంటి అప్లికేషన్లు కానీ, ఇప్పుడు కొత్తగా ఇస్తున్నటువంటి అప్లికేషన్లు కానీ పారదర్శకంగా వాటిని అమలు చేయాలంటూ కూడా ఇటు ప్రజలు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay, right, thank you.